హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు సంక్రాంతికి నాలుగు రకాల పిండి వంటలు చేసుకుంటామండి. ఈజీగా చేసుకోవచ్చు. నాలుగు ఒకే రోజు చేసుకున్నాను. మనకి ఈజీగా చేసుకునే పిండి వంటలు సంక్రాంతికి తప్పకుండా నాలుగు రకాలు చేసుకుంటాము. సంక్రాంతి అంటేనే పిండి వంటలు అండి. ఈ సంక్రాంతికి తప్పకుండా అనేక అరిసెలు చేసుకుంటాము. ఈ అరిసెలు చేసుకోవటం కూడా చాలా ఈజీ. నేను బియ్యం నానబెట్టుకుని ముప్పై గంటలు రేషన్ బియ్యం పోసి ముప్పై గంటలు నానబెట్టుకుని పిండి మిల్లుకు పట్టించి పిండి ఆరిపోకుండా జల్లెడ బట్టి అదిం పట్టి పాకం పట్టుకున్నాను. ఆ పాకం కూడా మీకు అరిసె మెత్తగా ఉండాలంటే ఉండ పాకము, గట్టిగా ఉండాలంటే టంగును మోగాలి ముదురు పాకము. అరిసెల పిండి పట్టుకున్నాక పైన నెయ్యి వేసుకుంటే రేపైనా చేసుకోవచ్చు, రెండు రోజులు ఉండాకైనా అరిసెలు చేసుకోవచ్చు, హడావుడి లేకుండా ఈజీగా. నేనైతే ఈజీగా చేసుకోవచ్చు, అన్నీ ఒకే రోజు చేశాను. ఇదిగో నెయ్యి రెండు కప్పులు నెయ్యి, ఒక కప్పు సన్ఫైర్ ఆయిల్ పోసి మీడి నెయ్యి కాగినాక మీడియంలో పెట్టుకుని ఒక్కొక్క అరిసె చేసుకుని ఇట్లా ఒకదాన్నే చేసుకున్నాను. చాలా ఈజీ అండి అరిసెలు చేసుకోవటం కూడాను. పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళైతే పదిహేను కిలోలు రొట్టె కొట్టి చేసేవాళ్ళు కదా, ఇప్పుడు అలా కాదు కదా, నేను మిల్లులో పట్టించుకుని ఈజీగా చేసుకుంటున్నారు. అరిసెలు గరిటెలతో ఇట్ట ఒత్తుకుని వేసుకోవచ్చు. మీ దగ్గర అరిసెలు గరిటెలు లేకపోతే ఇట్ట చెక్కతో ఒత్తుకోండి. నెయ్యితో కొంచెం కొంచెం పోసుకుని ఒక్కళ్ళమైనా అరిసెలు ఈజీగా చేసుకోవచ్చు అండి. అరిసెలు చేసుకోవటం చాలా ఈజీ. ఇగోండి సంక్రాంతి అరిసెలు, నేత అరిసెలు రెడీ అయిపోయినాయి. బీట్రూట్ చక్రాలు చేసుకుందామండి. ఇప్పుడు ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ బీట్రూట్ చక్రాలు కలర్ఫుల్గా ఉంటాయి, హెల్తీగా ఉంటారు, బ్లడ్ పట్టిద్ది, ఆరోగ్యంగా ఉంటారు. దీనికి నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్నుల్లిపాయ పొట్టుల్చి, జీలకర్ర, కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసుకున్నాం. బీట్రూట్ కూడా ముక్కలు కోసి వాటర్ మిక్సీ చేసుకున్నాం, కొంచెం వాటర్ వేసి ఇది క్లాత్లో పిండి జ్యూస్ తీసుకున్నాము. దీనికి రెండు కప్పులు వరిపిండి వేసుకుని ఒక కప్పు శనగపిండి వేసుకున్నాం. మీరు శనగపిండి బదులు ఒక కప్పు పుట్నాలైనా మిక్సీ చేసి వేసుకోవచ్చు. దీనిలో ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి పేస్టు వేసి బీట్రూట్ రసం పోసి నాలుగు స్పూన్ల ఆయిల్ వేడి చేసి పోసుకున్నాము. చక్రాల గిద్దలు కారపూస అల్లెకి పిండి కలుపుకుని జంతికల గిద్దలో ఆయిల్ రాసుకుని ఆయిల్ వేడైనాక ఇవి ఇట్లా వండుకున్నామండి. బీట్రూట్ కర్రీ తినమంటే పిల్లలు తినరు కదా, అందుకని బ్లడ్ పట్టిద్ది, ఆరోగ్యంగా ఉంటారు, హెల్దీ స్నాక్స్ అని మా పిల్లలకి ఇలా చేశాను. మా మనవాళ్ళు మనవరాళ్ళకి మామూలు చక్రాలు ఎప్పుడు వండుకుంటుంటాం కదా, ఇలా హెల్దీగాను బీట్రూట్ చ కారపూస అయితే చాలా చాలా టేస్ట్ ఉందండి. మనం కంపల్సరీగా వండుకునేది అరిసెలు, బూందీ, మిఠాయి, బూందీ ఈ సంక్రాంతికి తప్పకుండా వండుకుంటాం. అలానే ఇదిగో బూందీ కూడా ఇలా కలుపుకున్నాం, బూందీ వండుకుంటున్నామండి ఈ సంక్రాంతికి. బూందీ పిండి పలసగా కలుపుకుని ఆయిల్ బాగా వీటి మీద ఉన్నప్పుడు ఆ గెరిటితో అట్ట బూందీ దూసుకుంటే మన దోశపిండిలాగా స్లోగా తిప్పుకుంటే గెరిటె ఎప్పుడు తుడుచుకుంటుండాలి అడుగున.
పిండి ఎప్పుడు గెరిటితో కలుపుకుంటుండాలి, ఆయిల్ ఇటు మీద ఉండాలి. బూందీ వండుకోవటం చాలా ఈజీ. పల్లీలు, కరివేపాకు, చిన్నుల్లిపాయ కూడా వేయించి కలుపుకుని దీనిలో ఇప్పుడు ఉప్పు, కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలుపుకుని బూందీ కూడా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అసలు ఒక్కళ్ళమే దూసుకోవచ్చు బూందీ కూడా. జొన్నపిండి చక్రాలు కూడా హెల్తీగా ఉంటాము, వెయిట్లెస్ తగ్గుతాము. జొన్నపిండికి కూడా పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయ, జీలకర్ర పేస్ట్ వేసుకుని నాలుగు కప్పులు జొన్నపిండి, ఒక కప్పు వరిపిండి వేసుకుని ఐదు గరిటెల ఆయిల్ వేడి చేసి పోసుకుని వేడి నీళ్ళతో జ జొన్న చక్రాలండి, జొన్న కారపూస కూడా వండుకుంటున్నాము. హెల్తీగా ఉంటారు పిల్లలు, ఏమి ఆరోగ్యంగా ఉంటారు. జొన్న రొట్టెలు తినమంటే తినరు కదండి. జొన్న దోశలైనా ఇలా స్నాక్స్ చేసి పెడితే బాక్సుల్లోకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా బాగుంటాయి. వేడి నీళ్ళు పోసి కలుపుకుని తడికిలాత కప్పుకుని మనం ఎప్పటికప్పుడు తడి చేతితో పిండి కలుపుకుని బాగా రఫ్గా కలుపుకోవాలి. జంతికల గిద్దలకు ఆయిల్ రాసుకుని ఇట్లా వేడి ఆయిల్ వేడైనాక ఈ జొన్న కారపూస కూడా ఇట్లా అన్నీ వండుకోవచ్చండి. చాలా చాలా ఈజీగా ఉంటుంది. జొన్న చక్రాలు కూడా హెల్తీగా ఉంటారు పిల్లలు. జొన్న రొట్టెలు తినరు. ఇగో నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.